ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో కార్తీక మాసం అంటేనే మహాదేవుని ముందు, నారాయణుని ముందు మనం దీపాలు వెలిగించటం అండి. ఈ దీపాలు అనేవి చాలా రకాలు ఉన్నాయి. ఎన్ని రకాల దీపాలనైతే నేనైతే చూడలేదండి. అన్ని రకాల ఒత్తులు చేశారు. వారి మాటల్లోనే ఈ దీపాలను చూద్దాము. ముందుగా ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయని వాళ్ళు లైక్ చేయటం మర్చిపోకండి. వారి మాటల్లోనే వినండి.
ఇది కల్పవృక్షం ఒత్తి, ఇది మూడు వందల అరవై ఐదు పువ్వుల ఒత్తి, ఇది సోమవారం ఒత్తి, ముక్కంటి ఒత్తి, ఆవుతోక ఒత్తి, బృందావనం ఒత్తి, మణిదీప వర్ణన ఒత్తి, శివకేశవుల ఒత్తి, ఏకరుద్రాక్ష ఒత్తి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఒత్తి, నక్షత్రం ఒత్తి, టెంకాయ ఒత్తి, జిల్లేడు ఒత్తి, ఉసిరికాయ ఒత్తి, డమరుకం ఒత్తి,
ఇవన్నీ కూడా వారు చేతితో తయారు చేసినటువంటి ఒత్తులండి. చాలా రకాలు ఉన్నాయి ఈ ఒత్తులన్నీ కూడా. ఇన్ని రకాల ఒత్తులైతే నేను ఎప్పుడూ చూడలేదండి. వీరు అన్నీ కూడా స్వయంగా తయారు చేశారంటండి. అందుకే నేను మీ అందరికీ కూడా చూస్తారు అని నేను మీకు చూపిస్తున్నాను. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఇన్ని రకాల ఒత్తుల్ని నేను చూడటం కూడా.
కలశం ఒత్తి, గుమ్మడికాయ ఒత్తి, బ్రహ్మ త్రిమూర్తుల ఒత్తి, అర్ధనారీశ్వరుల ఒత్తి, కుర్మ శ్రీ కుర్మ ఒత్తి, జిల్లేడు ఒత్తి, సత్యనారాయణ స్వామి ఒత్తి, ఒడ్డొత్తులు, లక్ష్మి ఒత్తి, ఉసిరికాయ ఒత్తి, జిల్లేడు ఒత్తి, బిల్ బిల్వ బిల్వం ఒత్తి, తుమ్మి పువ్వొత్తి, తులసి దళం ఒత్తి, గరక ఒత్తి, అష్టదళ పద్మం ఒత్తి, పద్మం ఒత్తి, రుద్రవత్తి.
మామూలుగా అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తు ఒకటే నేను చూశాను. వీళ్ళు చూడండి ఎంత చక్కగా ఆమె తయారు చేసి ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఒక్కొక్క ఒత్తికి కూడా ఒక్కొక్క ప్రత్యేకత ఉందండి. ఒక్కొక్క ఒత్తిని కూడా కార్తీక మాసంలో ఒక్కొక్క రోజు వెలిగిస్తారంట. అవి కూడా వాళ్ళు చెప్పటం జరిగిందండి.
ఫినిష్.
జై వాసవి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.